ఇడ్లీ రవ్వ అనుకుంటాము, అది బియ్యంతోనే చేస్తారు. సో అది యూజ్ చేయకుండా అది అన్హెల్తీయే. దానికి బదులు
సో పుట్టు తీయంది మ్యాక్సిమం మేము ప్రిఫర్ చేస్తాము. సో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనిపైన కూడా మనకి కోటింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇందులో కూడా కొన్ని న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. ఎక్కువ వాష్ చేయడం వల్ల ఓన్లీ ప్రోటీన్ దోశ అని కూడా అవైలబుల్గా ఉంది. సో అది ఖచ్చితంగా చూడడానికి మర్చిపోకు. అండ్ ఇడ్లీలో స్పెషల్ తమలపాకు ఇడ్లీ. ఇవాళ మన వీడియోలో special recipe healthy tiffin recipe అంటే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపెట్టబోతున్నాను. ఈవెన్ పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో హోల్ ఫ్యామిలీకి అందరికీ కూడా బాగా కుదిరే అట్ the same time హెల్దీగా ఉండే ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చూపెట్టబోతున్నాను. సో జొన్న రవ్వతో ఇడ్లీలు అయితే చూపెట్టబోతున్నాను. అండ్ లేట్ చేయకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాము. హాయ్, హలో, నమస్తే, welcome back to R K's Khichdi. Daily మనం ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకుంటాము, కాకపోతే ఇడ్లీ రవ్వతో ప్రిపేర్ చేసుకుంటాము. ఇడ్లీ రవ్వతో ప్రిపేర్ చేసుకుంటే అది ఎంతవరకు మనకి సేఫ్ అనేది ఒక్కసారి కళ్యాణి మాటలోనే మనం తెలుసుకున్నాము. సో చెప్పు కళ్యాణి. సో రెగ్యులర్గా ప్రిపేర్ చేస్తుంటుందన్నమాట. సో పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉండేటట్టు అన్ని ఐటమ్స్ కూడా చాలా అంటే వాళ్ళకి ఓల్ న్యూట్రియంట్స్ అన్నీ కూడా కవర్ అయ్యేటట్టు సో డైలీ ప్రిపేర్ చేసేది పాపం ఆమె. సో ఆమె మాటల్లోనే వింటే బాగా అనిపిస్తుంది మీకు కూడా, సో బాగుంటుంది అన్నట్టుగా నేను ఆమె మాటల్లోనే చెప్పిస్తున్నాను. సో చెప్పున్నాను.
హలో హాయ్ అండి. ఇప్పుడు మనము రోజు అది ఇడ్లీ రవ్వ అనుకుంటాము, అది బియ్యంతోనే చేస్తారు. సో అది యూజ్ చేయకుండా అది అన్హెల్తీయే. దాంతో బదులు దానికి బదులు మనము ఈ జొన్న రవ్వతోనే చేసుకుంటే అది చాలా హెల్దీ. జొన్న రవ్వ, రాగి రవ్వ, మిల్లెట్స్ రవ్వతోనే చేసుకుంటే హెల్త్కి మంచిది, పిల్లలకు కూడా చాలా హెల్తీ.
అదే ఇడ్లీ రవ్వతో చేసుకుంటే ఏమవుతుందని చెప్పు,
ఇడ్లీ రవ్వతోనే ఏది ఇప్పుడు డైలీ అది ఇడ్లీ రవ్వతోనే చేసుకుంటే అది డైలీ తింటే అది బియ్యం కిందకే వస్తుంది కాబట్టి, రైస్ కిందకే వస్తుంది కాబట్టి మనకు తొందరగానే షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, డయాబెటీస్ వస్తుంది.
అంటే డయాబెటీస్ వస్తుంది అంటావు ఎక్కువ ఫ్రీక్వెంట్గా తినడం వల్ల. సో బెటర్ మనకి అది తింటూనే మధ్య మధ్యలో ఇది కూడా యాడ్ చేసుకుంటే మంచిది అంటాం.
ఇది కూడా యాడ్ చేసుకుంటే
వీక్లీ ఒక ట్వైస్ కానీ థ్రైస్ కానీ అట్లా. సో కమింగ్ డేస్లో కూడా మనకి ఆ రాగిది కూడా సో పెడతాను మ్యాక్సిమమ్. అండ్ మీన్ వైల్ మీకేమన్నా సజెషన్స్ అంటే మాకు ఇవ్వాలనుకుంటే, లేకపోతే మీకేమన్నా రిక్వైర్డ్ రెసిపీ ఏమన్నా ఏమన్నా డెడికేటెడ్ మీకు ఆ రెసిపీ పర్టికులర్గా కావాలి అనుకుంటే మాకు కింద కమెంట్స్లో కూడా షేర్ చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ మీరు ఏమైనా తెలుసుకోవాలనుకున్న రెసిపీ పరంగా కూడా మీరు షేర్ చేసుకుంటే డెఫినెట్గా దానిపైన కూడా వీడియో అనేది పోస్ట్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు లేట్ చేయకుండా మనం హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకుంటూనే మనం జొన్న ఇడ్లీ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. అండ్ మా కాంబినేషన్ ఏమైనా పచ్చడి చూద్దాము, లేకపోతే ఓన్లీ ఇడ్లీతోనే ఇప్పుడు సరే కాంబినేషన్ పచ్చడి మేము చేస్తున్నాం. పచ్చడి పల్లీల పచ్చడి.
పల్లీలు పల్లీల పచ్చడి.
ఓకే, పల్లీల పచ్చడి మీకు ఆల్రెడీ అంటే రొటీన్గానే ఉంది. సో అదేమి చూపించాం, కాకపోతే ఇడ్లీ అయితే చూపిస్తాము. సో ఇంకేమన్నా మీకు టిఫిన్స్ రెసిపీస్ కావాలంటే మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దాంతోపాటే ఓన్లీ ప్రోటీన్ దోశ అని కూడా అవైలబుల్గా ఉంది. సో అది ఖచ్చితంగా చూడడానికి మర్చిపోకు. అండ్ ఇడ్లీలో స్పెషల్ తమలపాకు ఇడ్లీ మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఆ వీడియో కూడా చెక్ చేసుకోవడానికి మర్చిపోవద్దు. అండ్ ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. జొన్న రవ్వ, జొన్న రవ్వ సో So one glass ఏదైనా గ్లాస్తో మనం మెజర్ చేసుకోవచ్చు కదా.
జోవర్ జొన్న రవ్వ. ఇది one glass. ఈ గ్లాస్తోనే పడుతుంది.
ఓకే, మనం ఈ గ్లాస్తో పెట్టినాం. సో మేము ఈ గ్లాస్తో పెట్టినామండి. వన్ గ్లాస్ ఆఫ్ జొన్న రవ్వ అనమాట ఇది. సో ఇడ్లీ రవ్వ కాదు, సో జొన్న రవ్వ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సేమ్ అదే గ్లాస్తో
మినపప్పు వన్.
సో మినపప్పు. సో వన్ గ్లాసు మనం ఆ జొన్న రవ్వ తీసుకున్నాము. సేమ్ అదే గ్లాస్తోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు, సో హాఫ్ గ్లాస్ వరకు మనం మినపప్పు యాడ్ చేస్తున్నాము. సో మినపప్పు మీద మేము ఈ విధంగా తీసుకుంటాం అనమాట. సో పుట్టు తీయంది మ్యాక్సిమం మేము ప్రిఫర్ చేస్తాము. సో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది దీంతో. అండ్ రీసెంట్గా చేసిన ఏదైతే నాటుకోడి చికెన్ కర్రీ ఉందో అందులో చేసిన వడలు కూడా దీంతోనే మనం ప్రిపేర్ చేసినాము. కలర్ కూడా కొంచెం చేంజ్ వస్తుంది, కానీ హెల్త్కి చాలా బాగుంటుంది. ఈవెన్ టేస్ట్ కూడా మనం చాలా బాగా దీంతో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఫైబర్ కూడా చాలా రిచ్గా ఉంటుంది ఇందులో. అండ్ ఇప్పుడు మనం ఇందులో అంటే సపరేట్ సపరేట్ మనం నానబెట్టుకోవాలన్నమాట. సో ఇది ఆ జొన్న రవ్వ. సో ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాము. సో సపరేట్ సపరేట్గా తీసుకున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసుకుని మనం సో ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టుకుందాము. సో రెండు కూడా బాగా వాష్ చేసుకున్నాము. ఓన్లీ టూ టైమ్స్ మాత్రమే వాష్ చేసినాను. ఎక్కువసార్లు చాలామంది వాష్ చేస్తుంటారు, అట్లా వాష్ చేయదు. ఎందుకంటే దీనిపైన కూడా మనకి కోటింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇందులో కూడా కొన్ని న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. ఎక్కువ వాష్ చేయడం వల్ల అవి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇంకొకటి సీక్రెట్ టిప్స్తో మనకి ఇడ్లీ రెసిపీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. ఒక్కసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. అండ్ అందులో మనం సీక్రెట్ టిప్ చూసినట్టయితే మనకి బయట హోటల్స్లో కానీ మంచిగా ఇడ్లీలు అంటే ఫ్లఫీగా కానీ ఆ సాఫ్ట్గా కానీ రావడానికి రీజన్ ఏంటంటే ఇది ఎక్కువ కడగకపోవడానికి కూడా ఒక రీజన్ అనమాట. జస్ట్ ఒక వన్ టూ టైమ్స్ మాత్రమే కడిగినాం అనుకోండి, ఇంకా మంచిగా ఫ్లఫీగా అంటే ఇందులో ఉండే కోటింగ్ అదంతా కూడా వెళ్ళిపోకుండా ఉంటుంది మనకి. అట్లానే ఇందులోనే రీటైన్ అయ్యి ఉంటుంది. సో బెటర్ అవాయిడ్, ఎక్కువ కడగకుండా చూసుకోవడం మంచిది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా నానబెడదాం మనము. ఆ టూ టు ఫోర్ అవర్స్ మధ్యలో మనం ఆ నాననివ్వాలి అనమాట, ఎందుకంటే జొన్న ఇడ్లీలు కాబట్టి. సో రవ్వ కాబట్టి మనం టూ టు ఫోర్ అవర్స్ నానబెడుతున్నాము. ఒకవేళ జొన్నలు కనుక మనం తీసుకున్నట్టయితే six to seven hours, even eight hours కూడా మీరు నానబెట్టినా చాలా బెటర్ అనమాట, ఎందుకంటే హార్డ్గా ఉంటుంది కాబట్టి. సో జొన్నది కూడా మనకి దోశ ఆల్రెడీ మన ఛానల్లో రెసిపీ అవైలబుల్గా ఉంది. ఒక్కసారి వీలైతే ఆ వీడియో కూడా చెక్ చేయండి రెసిపీకి సంబంధించి. సో బ్యాటర్ అనేది గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరు చూడొచ్చు. సో అస్సలు వాటర్ వేయలేదు. సో గట్టిగా ఉంటేనే మనకి ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి అనమాట.
సో అస్సలు వాటర్ వేయకుండా మనం ఆల్రెడీ నానబెట్టుకున్న దాంట్లోనే అవే వాటర్, అంతేనా? ఏం లేదు, రవ్వ అనేది గట్టిగా పిండుకోవాలన్నమాట. వాటర్ ఉంటుంది కదా రవ్వ, ఆ రవ్వ అనేది గ్రైండ్ చేసుకునేటప్పుడు గట్టిగా పిండేసుకోవాలి, వాటర్ ఏం లేకుండా. అట్లనే ఈ ఏదైతే మినపప్పు ఉందో మినపప్పు కంప్లీట్గా వాటర్ డ్రైన్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. సో గట్టిగానే ఉండాలి, వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. మరీ గ్రైండర్ కొంచెం ఇబ్బంది పడుతుంది అంతా తిరగడానికి అన్నట్టుగా అంటే కొంచెం మనకి లైట్గానే వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ పల్సగా అయిపోతే ఇడ్లీ లాంటివి రావు అనమాట. సో ఈ విధంగా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు హోల్ నైట్ మనం ఫర్మెంటేషన్ కోసం పెడుతున్నాం అనమాట. సో మీరు చూడొచ్చు, సో బ్యాటర్ అనేది కంప్లీట్గా మనకి ఇట్లా గట్టిగానే ఉంది. సో ఇప్పుడు హోల్ నైట్ మనం ఫర్మెంట్ చేయడానికి పెడుతున్నాం. హోల్ నైట్ కంప్లీట్ అయిపోయింది. హోల్ నైట్ కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. సో ఒక్కసారి మనం కలుపుకోవాలి. సో మంచిగా ఫర్మెంట్ అయితే అయింది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత అంటే ఒకసారి ఆ పిండి అంతా కూడా సెట్ చేసుకుని అంటే కలుపుకున్న తర్వాత కొంచెం మనం సోడా యాడ్ చేసుకుందాము. సోడాతో పాటు కొంచెం అంతా చక్కెర, అంటే ఒక వన్ స్పూన్ లేదా హాఫ్ స్పూన్ వరకు చక్కెర, అండ్ దాంతోపాటే సాల్ట్ యాడ్ చేస్తున్నాము. So pink Himalayan salt add చేస్తున్నాము. లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం హెల్త్కి మంచిదనమాట. సో అందుకే ఇది యాడ్ చేస్తున్నాము. హాఫ్ స్పూన్ లేదా ఆ టేస్ట్ని బట్టి కొంచెం అట్లా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనకి ఫర్మెంట్ అయింది కాబట్టి ఇంకొంచెం గట్టి పడితే పిండి లైట్గానే వాటర్ యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు చూసేది కదా స్క్రీన్ పైన, సో అందుకు తగ్గట్టుగా లైట్గానే వాటర్ యాడ్ చేసుకోండి. మరి వాటర్ ఎక్కువ అయిపోతే మళ్ళీ మనం ఏం చేయలేము. సో ఇంతసేపు ఫర్మెంటేషన్ అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది ప్రాసెస్ అనేది. సో ఇడ్లీకి సంబంధించి మంచిగా గట్టిగా ఉండే విధంగానే లైట్గానే వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకొంచెం బాగా కలుపుకోండి. ఇప్పుడు చూడొచ్చు, సో పిండి అయితే ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ మాల్స్ అయితే మనం రెడీ చేసుకుందాము. అందులో మనం చూసుకున్నట్టయితే ఆయిల్కి బదులు నెయ్యి అయితే వాడుతున్నాము. సో ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పినాను, నెయ్యి చాలా మంచిది హెల్త్కి. నెయ్యి అనేది ఇందులో ఉండే విటమిన్స్ అంటే నెయ్యి మనం ఎందులో అయితే వేసుకుంటామో ఆ విటమిన్స్ అన్నీ కూడా, ఆ ఐటమ్స్ యొక్క విటమిన్స్ అన్నీ కూడా మన బాడీలో అబ్జర్వ్ కావడానికి నెయ్యి అనేది చాలా క్రూషల్ రోల్ అయితే ప్లే చేస్తుంది. ఈవెన్ మీరు దోసాస్ ప్రిపేర్ చేసుకున్నా కానీ నెయ్యితో గ్రీస్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇడ్లీ మోల్స్ అనేవి అందులో పెట్టేస్తున్నాము. గ్రీస్ చేసుకున్న తర్వాత అందులో ప్లేస్ చేసుకొని మంచిగా మనం ఇప్పుడు ఒక కరెంట్ స్టవ్ అయితే పెడుతున్నాను నేను. ఎయిట్ టు టెన్ మినిట్స్ సరిపోతుంది మంచిగా ఇడ్లీలు ఉడకడానికి, మంచిగా అదంతా కూడా స్టీమ్ అవ్వడానికి. అండ్ ఇడ్లీలో అంటే మనకి జొన్నలు ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి జొన్నకి సంబంధించి మన డైజెషన్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట జొన్నల వల్ల అడ్వాంటేజెస్. అండ్ దాంతోపాటు మనకి హార్ట్కి కూడా చాలా హెల్తీగా పనిచేస్తుంది జొన్నలు అనేటివి. మనం రెగ్యులర్గా మన డైజెషన్ అంటే మన డైట్లో భాగంగా చేసుకున్నట్టయితే అండ్ బెటర్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ దాంతోపాటే మనకి మంచి ఎనర్జీ లెవెల్స్ అయితే ఈ జొన్నల వల్ల లభిస్తాయి. ఎక్కువ అయితే పిల్లలకి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఈ విధంగా కనుక వాళ్ళకి ఇచ్చినట్టు అవుతాయి. అండ్ దాంతోపాటే డయాబెటీస్ పేషెంట్స్తో పాటు అందరికీ కూడా ఇంట్లో హోల్ ఫ్యామిలీ కూడా చాలా మంచిది. సో చూడొచ్చు ఇడ్లీలు ఎంత బాగా అయినాయో. సో బ్రేక్ చేసి చూపిస్తుంది కళ్యాణి. సో ఎంత బాగా కుదిరినాయో. కొంతమందికి జొన్న ఇడ్లీలు అనేటివి అంత బాగా కుదరవు. సో ఇవి ఫ్లఫీగా కూడా అయినాయి అండ్ మంచిగా కూడా ఉన్నాయి. పిల్లల మాటలోనే మీరే తెలుసుకోండి.
బాగుంది. యమ్మీ.
ఏమయ్యా
యమ్మీ.
ఏమి ఇడ్లీలు అనుకుంటున్నావు అవి? జొన్న ఇడ్లీలు.
జొన్న idli.
బాగుందా Taste?
So yummy. Yummy.
సరే బాయ్ చెప్పండి ఇంకా.
Bye.